Hello friends, welcome to my channel. ఇదిగోండి, ఈ మధ్య నేనైతే బాగా ట్రెండ్ అవుతున్న ABC జ్యూస్ అయితే ట్రై చేద్దామని అనుకున్నా. ఇదిగోండి, A for apple, B for beetroot, C for carrot అయితే తీసుకున్నా. ఇదిగోండి, వీటిని అయితే మంచిగా వాష్ చేసుకున్నా ఫస్ట్. తర్వాత ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా. నాకెందుకో చూడంగానే అనిపించింది మా పిల్లలకైతే ఇది బెస్ట్ అని. ఇదిగోండి, ఇప్పుడైతే ఇవి కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్న తర్వాతనైతే మంచిగా జ్యూస్గా, అంటే ఇది జ్యూస్గా అంటే మరీ వాటర్ ఎక్కువ వస్తే జ్యూస్ వస్తుంది కదా, కానీ నేనైతే మా పిల్లలకి ఇది వడగొట్టుకోవాలని చూపించారు, కానీ నేను మాత్రం ఇలాగే డైరెక్ట్ తినిపిస్తే బెటర్ కదా అనుకున్నా. ఎందుకంటే మరీ వాళ్ళు చిన్నపిల్లలు కాదు కదా, ఒక ఫుడ్ తినే పిల్లలే కాబట్టి. ఇదిగోండి, మిక్సీ పట్టేసిన తర్వాత అయితే ఇలా రెడ్గా భలే వచ్చింది కదా, కలర్ఫుల్గా ఉంటే తింటారు కావచ్చు అనుకున్నా మా పిల్లలు, అందుకే చేసేసిన. మా పిల్లలు తినలేకపోతే ఏంది, నేనైతే తింటా. Please subscribe to my channel.